వినాయక చవితి పండుగకు ఎవరైనా అనుమతులు లేకుండా డీజేలు పెడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. వినాయక చవితి ఉత్సవాలు జరుపుకునే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని నిర్వాహకులకి సూచించారు. నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం ద్వారా గణేష్ సేవ్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఉత్సవాలను జరుపుకునేందుకు ముందుగా కమిటీ ఏర్పడాలన్నారు. గణేష్ ఉత్సవాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు తెలిపే సూచనలు, సలహాలు పాటించి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఆయనతో పాటు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి అన్ని కార్యక్రమాలు మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా, ఆటంకాలు లేకుండా సంతోషంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం, పోలీస్ శాఖ ఈ సంవత్సరం సరికొత్తగా ఆన్లైన్ పర్మిషన్ విధానాన్ని తీసుకుని వచ్చింది. ganeshutsav.net, ganeshutsav.net. దీని ద్వారా ఎవరైనా సరే మీరు మండపం ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి వారు ఒక కమిటీగా ఏర్పడి అప్లికేషన్ని ప్రాసెస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే వచ్చిన అప్లికేషన్ రిసీవ్ చేసుకొని స్థానిక పోలీసు ఎస్ఐ గారు, ఎస్హెచ్ఓ గారు ఎవరైతే ఉంటారో వారు ఆ మండపం మీరు ఏర్పాటు చేసేటువంటి ప్రదేశాన్ని విజిట్ చేసి అక్కడ ఉండేటువంటి అన్ని పరిస్థితుల్ని పరిశీలన చేసి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ముందుగా మీరు కొంతమంది ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది ఒక కమిటీగా ఏర్పడాలి. మీ యొక్క పూర్తి వివరాలు, అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు అన్నీ కూడా అప్లికేషన్తో పాటు సమకూర్చాలి. అదేవిధంగా మీరు ఎన్ని రోజులైతే ఆ ఉత్సవ నిర్వహిస్తారో మండపాన్ని, తర్వాత మీరు నిమజ్జనం ఏ రోజు చేస్తారు, రూట్ ఎటువైపు, ఏ ప్రదేశంలో నిమజ్జనం చేస్తారు, ఇటువంటి వివరాలన్నీ కూడా ముందుగానే పోలీస్ శాఖకి తెలియజేయవలసి ఉంటుంది. దానికి అనుగుణంగా ఇతర ప్రజానీకానికి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ తరపు నుంచి మేము ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా బందోబస్తు ఏర్పాట్లు చేసి మీ కార్యక్రమాలు జరిగే సందర్భంలో ఎటువంటి గొడవలు, అల్లర్లు లేకుండా భక్తులు ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకునేట్టు మీ పూజాది కార్యక్రమాలు, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు చక్కగా నిర్వహించుకునేలాగా కూడా మేము తోడ్పాటును అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దీనిలో కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు, జాగ్రత్తలు తప్పనిసరిగా గణేష్ మండపం ఆర్గనైజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విద్యుత్తు పరికరాలు, లైటింగ్ కానివ్వండి, మైకులు కానివ్వండి, ఇతరత్రా మీరు ఏర్పాటు చేసేటువంటి విషయాల్లో ఎక్కడైనా లూజ్ కాంటాక్ట్స్లు ఉన్నా, మీరు ఇల్లీగల్గా సప్లై తీసుకున్నా కానీ నేరం అవుతుంది. మీరు అవన్నీ ప్రాపర్గా చెక్ చేసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ చేసుకొని వాళ్ళకి కట్టాల్సినటువంటి స్టాట్యూటరీ ఫీజెస్ చెల్లించి సేఫ్టీ ఉండేటువంటి ఆపరేటర్స్, వైర్లు కానివ్వండి, ఇతర పరికరాలు, ఎలక్ట్రికల్ పరికరాలు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే అక్కడ చిన్నపిల్లలు ఆటలాడుకుంటూ ఉంటారు, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మండపం ఎన్ని రోజులు మెయింటైన్ అవుతుందో అన్ని రోజులు రౌండ్ the clock committee మెంబర్లు కానీ, కమిటీ మెంబర్ల తరపు నుంచి ఎవరైనా ప్రతినిధులు కానీ మండపంలో హాజరుగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే మేము ఆ ప్లేస్లో మీరు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక QR code generate అయింది. మీకు QR కోడ్ని డిస్ప్లే చేస్తాం ఆ మండపంలోనే. దానిని మా సిబ్బంది కూడా తరచుగా చెక్ చేస్తారు. చెక్ చేసి స్కానింగ్ చేసి మీరు ఉన్న టైంలో కూడా ఫోటోలు, వీడియోలు అన్నీ తీయటం జరుగుతుంది. ఏదైనా మీరు అక్కడ ఆ సందర్భంలో మీరు ఆబ్సెన్స్లో ఉంటే ఏదైనా సంఘటన జరిగితే మీ యొక్క నిర్లక్ష్యం ఉందని భావించాల్సి వస్తుంది. మళ్ళీ దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మండపం నిర్వాహకులంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మండపాల దగ్గర కానీ ఊరేగింపు సమయంలో కానీ మద్యం తాగి గొడవ చేయటం, తర్వాత డీజేలు నిర్వహించడం, రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీలకరమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం పూర్తిగా కూడా చట్టవిరుద్ధం. చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ విషయాల్లో కనుక ఎవరైనా ఇన్వాల్వ్ అయినా ముందుగా తెలియజేస్తాను. మీరు ఎవరెవరికి అడ్వాన్సులు ఇచ్చి, సార్ మేము అడ్వాన్స్ ఇచ్చాము ప్రోగ్రామ్స్ అంటే, ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆ ప్రోగ్రామ్ ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వినాయక చవితి ఉత్సవాల పేరుతో బలవంతంగా, దౌర్జన్యంగా చందాలు వసూలు చేస్తున్నట్లయితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి భక్తుల దగ్గర, ప్రజల దగ్గర మీరు చందాలు స్వచ్ఛందంగా ఇస్తే తీసుకోవచ్చు. ఎవరినైనా బలవంతం పెట్టినట్టు, బెదిరించినట్టు మా దృష్టికి వస్తే మేము క్రిమినల్ కేసులు నమోదు చేసి దాని ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.